News nine T V news కి స్వాగతం. నిమ్మ తోట వద్ద చెలరేగిన వివాదం మహిళపై కత్తితో దాడి జరిగే వరకు దారితీసింది. నెల్లూరు జిల్లా రాపూరు అక్కమాంబాపురానికి చెందిన వేముల పెద్ద సుబ్బయ్య నలభై ఐదేళ్ల క్రితం ఎకరా పొలం కొని దా దాన్ని సాగు చేసుకుంటున్నారు. అయితే ఆ పొలానికి ఎటువంటి సంబంధం లేని వంగపాటి రాఘవయ్య పొలం వద్దకు వచ్చి ఆ పొలం మా బంధువులు మీకు అమ్మారు అంటూ గొడవకు దిగారు. వేముల పెంచులయ్య నరసయ్యతో సం వంగపాటి రాఘవయ్య గొడవకు దిగి కత్తితో దాడి చేయబోతుండగా పెంచుల నరసయ్య కూతురు అనంతమ్మ రా అడ్డు రావడంతో ఆమె కత్తి చేతికిపై బలంగా తగలడంతో తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆమెను రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చాలా చాలా ఫిక్స్ అయిపోయింది సరిగా రెస్పాన్స్ అవ్వట్లేదు నిజంగా పోలీసు. ఏంది ఏంది పట్టుకోవాలి ఇది ఇది ఏంది ఇప్పుడు కూడా.
మేలుకోలేవా, పాలు తాగుతున్నావా, మైనర్లో ఉన్నావు అని చెప్పి మాత్రం నేను అడిగింది వాస్తవమే. ఆమె ఏమంటే కత్తి ఎత్తుకొని నరకపోయే కాడికి నా కూతురు అడ్డం వచ్చేలేక ఆమె నరికినాడు. ఇది దారుణమైన మీకు? మాకు న్యాయం చేస్తారా, ఏం చెప్తారా?
వన్ బి ఉన్నది, వన్ బి ఉన్నది, పాస్బుక్ ఉన్నది, అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్ని ఆధారాలు ఉన్నాయి.
అన్ని ఆధారకాలు మా కాడుండయి, అన్ని ప్రూఫ్లు మా కాడుండయి. ఇవి మీకు మాకేం చేస్తారో చెయ్యాలి మీరు, మేము చెప్తున్నాం.
నలభై ఐదు సంవత్సరాల నాడు మేము పొలం తీసుకున్నాము. ఇచ్చినోళ్ళు లేరు, కొన్నవాళ్ళు లేరు. వాళ్ళ అన్న తమ్ముడు నేను. నలభై ఒక ట్రిప్పు నిమ్మ చెట్లు పోయి రెండో ట్రిప్ కూడా నిమ్మ చెట్లు వేసాను. నలభై ఐదు సంవత్సరాల కింద నుంచి ఉన్నది. ఇది ఆధారాలు మొత్తం నా కాడ ఉన్నాయి. ఈరోజు కంప పెరగటానికి వస్తే నీకు ఆధారం తేపంటే మాత్రం నాకు వారసత్వం కింద వచ్చింది, నాది పొలం అని చెప్పాను.
నీ కర్మ చేసుకున్నాను నేను చెప్తాను.
ఆధార్ నా కాడ ఉన్నాయి, కంప పెరికేదానికి లేదని చెప్పి మాత్రం అన్నాను. కంప పెరక పెరకద్దని చెప్పి నేను అడ్డం పోయిన దానికి కత్తి ఎత్తినాడు. నా కూతురు అడ్డం వచ్చింది, మా కూతురుని చేయి నరికినాడు. నన్ను నరకపోయి మా కూతురు పట్టు మా కూతురు చేయి నరికినాడు. గోరేపల్లి పంచాయతీ, అక్కమాంబాపురం, రాపూర్ మండలం, నెల్లూరు జిల్లా. నలభై ఐదు సంవత్సరాల కిందట నుంచి మా ఆధీనంలో ఉండింది పొలము, మేము కొన్నాము. ఈరోజు ఏరో అతను వచ్చేసి నాకు వారసత్వం కింద ఉన్నది అని చెప్పి కంప పెరగపోయినాడు. ఆ బా ఇది ఏదో నీకు పత్రాలు ఉంటే ఎత్తుకురాబో, డాక్యుమెంట్ ఎత్తుకురాబో, ఉంటే ఎత్తుకురాబో, మేము చూ ఇచ్చేస్తాము, మేము ఈ రోజే వదిలేస్తామని చెప్పి నేను ఉన్నాము. డాక్యుమెంట్ ఒకటి తేలేకపోయినాడు. ఆ డాక్యుమెంట్ పూర్తిగా మా దగ్గర ఉన్నాయి, డాక్యుమెంట్ పూర్తిగా మా మా దగ్గర ఉన్నాయి. మేము తీసుకొని పోయినాం, మేము చెప్పినాము. తర్వాత ఏంటంటే కంప పెరగపోయినాడు.
కంప బెరకుతున్నాడు, కంప బెరకుతుంటే మేము అడ్డం పోయిన ఆడవాళ్ళము.
కంప పెరగపోయే కాడికి నేను నేను అడ్డం పోయినాను.
మమ్మల్ని తోసేసి ఆయన మీద కత్తి ఎత్తుకున్నాడు.
అడ్డం పోయే కాడికి నన్ను నరకపోయి ఆ అమ్మాయికి నా కూతురికి చేయి నరికింది.
కత్తి ఎత్తుకుంటే మా బిడ్డ వచ్చి అడ్డం వచ్చేలేక ఆయన మీద నరికినాడు.
జాగ్రత్త గుర్తించేసినాడు అట్టే.
ఇది మంచిదేనా మీకు? ఇది న్యాయమేనా? ముందు మా తెలుగు తాలకే మా తెలుగు తాలకే పోయి కంప పెరగటం అంటే న్యాయమా?
ఏదో న్యాయం న్యాయం చేయండి.
నేను పోయినా తోటలోకి ఆడదాన్ని నేను పోయినా తో దోళ దోడల దోలుంటే నేను పోయి దోళకు నీళ్ళు పెట్టేసొద్దామని చెప్పి పోయా కాడికి నేను పోయా కాడికే కంద పెరకుతున్నాడు.
ఇదో ఇదో పాస్బుక్ పా చెప్తా.
ఏందిరా నువ్వు కంద పెరకుతున్నావు, ఎవరికి చెప్పి వచ్చి పెరకుతున్నావు నువ్వు, నీకెంత ధైర్యం ఉంది నువ్వు వచ్చి కంద పెరకుతున్నావు అంటే నీది కాదు, నీ నాయింది కాదు, నా నాయింది అని చెప్పి నేను కంద పెరకుతున్నాడు.
ఇగో వన్ బి ఉండదు, వన్ బి ఉండదు, పాస్బుక్ ఉండదు, వన్ బి కూడా వన్ బి కూడా ఉండదు, వన్ బి కూడా ఉండదు మా కాడ.
వాడు పెరకను, మేము లాగనుగా ఉన్నాము. అంతలేకి మా ఆయన ఈ ఈ ఆధారాలు ఎత్తుకొని వచ్చి చూపించినా కానీ వదులుకోలేదు. నీ నాయనతో నువ్వు తెలుసుకోరామన్నాడు. నా నాయనతో నేను తెలుసుకుంటాను అన్నాడు. నీ నాయంది కాదు నా నాయంది, మేము సంపాదించిన ఇప్పుడు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము కొన్నాం. కొన్నా వాళ్ళు లేడు, ఇచ్చిన వాళ్ళు లేడు, డబ్బులు పెట్టి కొన్నాం మేము. కొన్ని కొన్న తర్వాత మాకు ధైర్యం వచ్చి మేము వచ్చినాం కంప పెరకను. ఈ పొద్దు నువ్వు.